హాయ్ అండి, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో అమ్మమ్మల కాలం నాటి రెసిపీ పెండలం కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మామిడికాయ కాంబినేషన్లో ఈ పెండలం కూర చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి పెండలంలో. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ పెండలాన్ని మామిడికాయ కాంబినేషన్లో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. నైఫ్ కానీ పీలర్ కానీ తీసుకుని పెండలానికి పైనున్న బెరడంతా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెండలం జిగురు ఎక్కువగా ఉంటుంది. ఈ జిగురు పోవడానికి మజ్జిగను వేసుకుని బాగా రబ్ చేస్తూ ఈ పెండలాన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. మజ్జిగ ప్లేస్లో జిగురు పోవడానికి నిమ్మరసం, ఉప్పు వేసి కూడా ఈ పెండలం ముక్కల్ని వాష్ చేసుకోవచ్చు. ఇలా నీట్గా వాష్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి 10 వరకు వెల్లుల్లి రెమ్మలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల